నిన్నటి నుంచి సోషల్ మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో ఒక ఫోటో బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఉప్పుతల హరికృష్ణన, ఇంటి పేరు కరెక్ట్ తెలియదు కానీ హరికృష్ణ, దాచేపల్లి మండలం తంగెడ గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అట. అతను పోలీస్ స్టేషన్లో, ఆ ఫోటో ఏంటంటే పోలీస్ స్టేషన్లో ఉన్నారు, ఒక మూల కూలబడి ఉన్నారు, లేవను కూడా లేయలేనంత దారుణంగా సిఐ కొట్టారు అని ఒక ఫోటో ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. సో ఫస్ట్ బహుశా అది ఎప్పటిదో లేకపోతే ఇంకేమన్నా అని చెప్పి అది దాని అథెంటికేషన్ ఎంతవరకు క్లారిటీ లేకుండా ఉండే. కానీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన నాయకులందరికీ, మరి ముఖ్యంగా పల్నాడు జిల్లాకు చెందిన నాయకులందరికీ, అంటే ఆ జిల్లా అధ్యక్షుడికి ఫోన్ చేసి వెళ్ళి హరికృష్ణ జైల్లో పరామర్శించి రండి అని తానే కాల్ చేశారట. అంబటి రాంబాబు గారు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, బోల్లా బ్రహ్మనాయుడు గారు, ఆ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు చాలామంది హరికృష్ణ వాళ్ళ తల్లిని వాళ్ళ భార్య గారిని వెంటబెట్టుకొని ములాఖత్ దగ్గరికి వెళ్ళారు. ఎవరెవరు కలిసారో తెలియదు, బట్ బయట అయితే మీడియాతో మాట్లాడారు. ములాఖత్తులు అంబటి రాంబాబు గారు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, బొల్లా బ్రహ్మనాయుడు గారు వీళ్ళు కలిశారేమో, బయట మీడియాతో మాట్లాడారు. ముగ్గురు నలుగురు నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కనుక మాట్లాడారు. నిజంగా వాళ్ళు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే, అండ్ నిన్న సర్క్యులేట్ అయిన ఫోటో ఎక్కడో పాపం పోలీసులు ఒక మూల కూలబడిపోయి కూర్చున్నాడు. అది చూస్తే అసలు నిజంగానే ఇంత అధికారం పోలీసులకు ఇస్తే ఇటువంటి వాళ్ళ మీద చర్యలు కూడా న్యాయస్థానాలు తీసుకోకపోతే ఇంకా ప్రభుత్వాలు ఏం అక్కర్లే, నెక్స్ట్ ఇంకా పోలీస్ రాజ్యమే. ఎందుకంటే ఆయుధాలు ఒక ముఖ్యమంత్రి దగ్గర కూడా లాఠీ ఉండదుగా, వాడకూడదు కదా, కానీ పోలీసులు ఏమైనా వాడచ్చుగా. నీకు పోలీస్ రాజ్యమే. ఇంకా పోలీస్ రాజ్యం ఎప్పుడైనా కనుక అది నియంతృత్వం, అహంకారం అనే పదాలు కాదు, వాటికి మించి ఉంటుంది. ఆయుధం రాజ్యం చేతిలో ఆయుధం ఉంటే ఎట్లుంటుంది? ఇప్పుడు పోలీసు వాళ్ళ ప్రవర్తన అట్లే ఉంది. టీడీపీ వాళ్ళు అనుకుంటూ ఉన్నారు, మనం ఏం చేస్తే అది చేస్తున్నారు, విపరీతంగా కొట్టేస్తున్నారు, మనం ఫుల్ ఆనందం అని. ప్రభుత్వం మారితే దెబ్బలు తినాల్సింది ఇటువైపు వాళ్ళు కదా. తర్వాత పోలీసు ఇంకో పోలీసు వస్తాడేమో, దెబ్బలు తినే వాళ్ళ ప్లేసులు అవి ప్లేసులు మారుతాయి. అటువంటివి ఎప్పుడూ ఎంకరేజ్ చేయకూడదు. ఈరోజు మాట్లాడుతూ అంటున్నారు, అంబటి రాంబాబు గారు ఒక మాట అన్నారు, అసలు మీడియా ముందు చెప్పాలి అన్నా ఎక్కడెక్కడ కొట్టారు అని నేను చెప్పలేకున్నా, చాలా సిగ్గుతోటి చెప్పలేకున్నాను. అసలు చెప్పలేని చోట, చెప్పుకోలేని చోట షూ పెట్టి అంట సిఐ, దాచేపల్లి సిఐ అట, భాస్కర్ రావు అట, షూ పెట్టి ఏంటో తొక్కారట.
అసలు మీద నుంచి షూ తొక్కుతూ ఒళ్ళంతా కొన్ని చెప్పుకోలేని చోటు కూడా అత్యంత దారుణాతి దారుణంగా కొట్టారట. లేవనగానే లేవలేకున్నారట హరికృష్ణ అనే అతను ఎవరు. అంత అసలు హత్య కేసు పెట్టాలి సిఐ మీద, హత్యాయత్నం కేసు పెట్టాలి, పోలీసులు అతన్ని సస్పెండ్ చేయాలి. ఇటువంటి వాళ్ళు వ్యవస్థల్లో ఉండడం ఏంటి? ఏంది అసలు అతన్ని కొట్టిన విధానం చూస్తే నేను ఇంకా అసలు ఆశ్చర్యపోతూ ఉన్నా, ఇట్లా ఉంటారా? థర్డ్ డిగ్రీ అనేది కానీ సిగ్గుపడే విధంగా కొట్టారు. ఆ సీఐని అయితే వదిలిపెట్టం, న్యాయపరంగా ఏం చేయాలో అవి ఎంత కనుక చేసుకుంటూ పోతాం. ఏం చేసినా కోర్టు ఆవేశపడతాయి కొంతవరకు, ప్రభుత్వాలు పట్టించుకో. మళ్ళీ ప్రభుత్వాలు మారినప్పుడు అదిగో కొందరు బాధితుల ప్లేస్లో ఉన్నోళ్ళు ఆ ప్లేస్లు మారుతూ పోతూ ఉంటాయి. అంత దారుణంగా కొట్టారట. ఆయన అన్నారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అసలు మనుషులు అయితే అట్లా చేయరు, ఒక పశువు కంటే హీనంగా ప్రవర్తించారు సిఐ అన్నారు ఆయన. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు సేమ్ పదం, పశువు కంటే దారుణం, అంతగా అట్లా కొడతారా? తప్పు చేశారనుకున్నప్పుడు అరెస్ట్ చేసో చట్టం ముందు నిలబెట్టు. థర్డ్ డిగ్రీ అనేది అసలు దీని ముందు చిన్నపోతుంది. అంత నీచంగా చాలా దారుణమైన ప్లేసుల్లో కొట్టి హింసించారు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. పోలీసులు అటువంటి వాళ్ళని సస్పెండ్ చేసి ఇటు ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఓకే, కాదు తీసుకోము అందరూ ఆతాను ముక్కలే అంటారా? సరే టైం వస్తుంది. కానీ ఇంత నీచంగా కొట్టడం మాత్రం అసలు ఎవరికి ఇలా జరగకూడదు అంటున్నారు. అంత దారుణంగా కొట్టినట్టు ఎందుకని? ఆ కేసు ఏంటో మరి ఏమైనా ఒకసారి కనుక్కోవాలి. ఏది ఆ హరికృష్ణ ఎవరు ఏంటి అన్న వివరాలు అయితే తెలుసుకోవాలి. ఎవరో వైసీపీ కార్యకర్త అని అంటున్నారు, వీళ్ళు కూడా మా కార్యకర్త అన్నారు. ఇంకా ఇంట్రెస్టింగ్, ఆ హరికృష్ణ అనే వాళ్ళ నాన్నగారు మాట్లాడారు. పాపం నా కళ్ళ ముందే మోకాళ్ళ మీద కూర్చోబెట్టి చాలా హింసించారు, దారుణంగా కొట్టారు. రెండు చేతులు జోడించి సిఐ భాస్కర్రావును వేడుకున్నాను, నాకు కొట్టకండి కొట్టకండి అని రెండు చేతులు జోడించి వేడుకున్నా చాలా దారుణంగా హింసించారు. నా బాధను పట్టించుకోనగానే పట్టించుకోలేదు, ఒక మనిషిని అంతగా కొడతారా అని చెప్పి. నేను అంత దారుణంగానా? సరే ఇంతవరకు కొట్టారు, పోలీసులు హింసించారని చెప్పి చాలా వింటూనే ఉన్నాం. కానీ ఈరోజు వీళ్ళు మాట్లాడిన దాని ప్రకారం చూస్తే అక్కడికి వెళ్ళి అతన్ని చూశారు కాబట్టి, ఈవెన్ మనం ఈ సోషల్ మీడియా చక్కలు కొట్టి నా ఫోటో చూసినా కూడా మరి అవి కనిపిస్తూ ఉన్నట్లే, చేయి ఓ పక్క వేసేసుకొని ఇట్లా పాపం చాలా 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 దారుణంగా ఉన్నారు అతను ఆ ఫోటోలో కూడా. మరి అంటే ఏ కేసు ఏంటో మరి ఇంత దారుణంగా కొట్టడం. మరి మెజిస్ట్రేట్లు ఏం చేస్తూ ఉంటారు? మెజిస్ట్రేట్లు ఏం చేస్తున్నారు? రిమాండ్ అని పోతే రిమాండ్ ఇచ్చేస్తున్నారు ఏదైనా. మరి బహుశా వాళ్ళ రూల్స్ అట్లనే ఉన్నాయో మనకు తెలియదు. కానీ ఇంతకుముందులో ఎప్పుడైనా రిమాండ్ దగ్గర కానీ పోతే రిమాండ్ మీ పాసు కూడా పెద్ద పెద్ద కేసులో కానీ రిమాండ్ లేవు అసలు, డైరెక్ట్గా పంపించేస్తుండ్రు కదా. ఎక్కువ కేసులు చాలా తక్కువ రిమాండ్లు ఇప్పుడు. అసలు ఇప్పుడు మెజిస్ట్రేట్ దగ్గర పోతే రిమాండే. మెజిస్ట్రేట్లు బెయిల్ ఇచ్చిన కేసులు ఏమైనా ఉన్నాయా ఏమో మరి. నా దగ్గర అయితే ఒక్కటిగాని రెఫరెన్స్ దొరకట్లేదు. మీకు ఏమైనా చెబుదామన్నా మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే రిమాండ్ కాకుండా బెయిల్ ఇచ్చిన వాళ్ళు. ఏమో నేను కూడా అప్డేట్ అవ్వాలేమో తెలుసుకోవడం కోసం. కానీ దారుణం లేండి, వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం అంటే చాలా చాలా దారుణాతి దారుణంగా కొట్టారట. పోలీస్ రాజ్యాన్ని ఎవడైనా మద్దతిస్తున్నాడు అనుకుంటే అధికారం మనదనో మన పార్టీ వాళ్ళని ఇంకొకటనో, అంతకు మించినటువంటి సమాజానికి ప్రమాదకారులు మరొకరు ఉండరు. అసలు పోలీసులు అన్న వాళ్ళు చేతిలో ఆయుధం ఉన్నప్పుడు మరింత బాధ్యతాయుతంగా, మరింతగా రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఇప్పుడున్నటువంటి పోలీసులు ఇప్పుడు వ్యవహరిస్తున్న తీరు ఇట్లాంటిది కనుక వస్తుందేమో భవిష్యత్తులో అని కనుక రాజ్యాంగ నిర్మాతలు భావించి ఉండింటే వీళ్ళ చేతిలో లాఠీ కాదు తుపాకీ కాదు అసలు కొట్టే హక్కే ఉండకూడదు అని చెప్పి ఏమైనా కనుక రాజ్యాంగంలో రాసేవాళ్ళేమో. చెప్పుకోలేని చోట షూ పెట్టి తొక్కినారట అంబటి రాంబాబు గారు అంటున్నారు. అసలు ఎంత దారుణంగా హింసించారంటే మాటలు చెప్పలేమంటున్నారు. సీరియస్లీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే definitely there should be some seriousness అనిపించింది. అంటే అదేదో రాజకీయ విమర్శలాగా అనిపించలేదు, అది రాజకీయ విమర్శలాగా అనిపించలేదు. ఆయన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు కదా, పశువా ఆ సిఐ ఏమైనా అన్నారు, అంటే అంతగానం కొట్టారని పశువులా ప్రవర్తించారు అని. మరి అంటే సిఐకి ఏమైనా కనుక పర్సనల్ గ్రెడ్స్ ఏమైనా ఉందా? మరి ఎందుకు అంత దారుణంగా కొడతారు, అంత దారుణంగా ఎందుకు హింసించారు? ఇంత ఉన్నప్పుడు ఆయన పరిస్థితి ఏంటి అని మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టింటారు కదా, ఏం చూడరా? ప్రవేశపెట్టే ముందు మెడికల్ రిపోర్ట్లు ఏమి ఇవ్వరా? ఈ కొట్టించుకున్న వాళ్ళు మేజిస్ట్రేట్ ముందు ఏమీ చెప్పరా? చెప్పిన మేజిస్ట్రేట్లు ఏం పట్టించుకోరా? ఎవరేం పట్టించుకోకపోతే ఇంకా పోలీసులు ఎవరినైనా కొట్టచ్చు, ఏమన్నా కాల్చి అవతల పడదప్పండి, ఎందుకు ఇంకా అవి ఇవి ఎవరు అడిగే వాళ్ళు లేరు కదా. అధికార పార్టీ మద్దతుంటే చాలు కదా, పడదొప్పండి. ఇంక ఈ కొట్టడం అనేది పతాక స్థాయి అంటే ఇంకా ఎక్కడ చెప్పుకో అసలు నేను ఉచ్చరించలేను, నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది ఎక్కడ కొట్టారని చెప్పాలి అని, అంత దారుణంగా హింసించారు అని. దారుణం కాదు.